Hello friends, welcome back to our channel. వేగవంతమైన ఆధునిక జీవనశైలిలో మేము తరచుగా ఆరోగ్యకరమైన పోషణను నిర్లక్ష్యం చేస్తాం మరియు భోజనం మానేయడం లేదా సరికాని సమయాల్లో వాటిని తినడం వంటివి చేస్తూ ఉంటాం. ఇవన్నీ దీర్ఘకాలంలో ఆరోగ్య సమస్యలకు, ముఖ్యంగా కడుపు జీర్ణక్రియకు దారితీస్తాయి. మనతో ఆందోళన చెందడానికి జీర్ణ రుగ్మతలకు ఇతర కారణం ఏంటంటే మనం చాలా అరుదుగా సలహాలు తీసుకోవడం లేదా ఇతరులతో దాని గురించి మాట్లాడడం. ఎప్పటికీ ఆరోగ్యంగా మరియు ఫిట్గా ఉండాలనేది ప్రతి ఒక్కరి కల మరియు అదే సాధించాలంటే ఆరోగ్యకరమైన మరియు మంచి జీర్ణ వ్యవస్థను కలిగి ఉండటం చాలా ముఖ్యమైనది. అనారోగ్య జీవనశైలి మరియు పేలవమైన ఆహారపు అలవాట్లు సరికాని జీర్ణక్రియకు ప్రధాన దోహదపడతాయి మరియు సమస్యను దానంతటదే వదిలేస్తే, సమయానికి హాజరు కాకపోతే విరోచనాలు, మలబద్ధకం, ప్రకోప ప్రేగు వంటి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అనేక ఆరోగ్య సమస్యలతో శరీరం అనారోగ్యానికి దారితీస్తుంది. సిండ్రోమ్ ఇన్ఫ్లమేటరీ ప్రేగు వ్యాధి IBD మరియు గుండెల్లో మంటలు. సహజంగా జీర్ణక్రియను ఎలా మెరుగుపరచాలి మరియు ఇది ఎందుకు చాలా ముఖ్యమైనది? ఔషధం, ఆహారం లేకుండా ఆరోగ్యకరమైన జీవనశైలికి మారడం ద్వారా ఎవరైనా వారి జీర్ణక్రియ ప్రక్రియలో బిడ్ మార్పును గమనించవచ్చు. మన జీర్ణ వ్యవస్థ యొక్క సంక్లిష్ట దృష్ట్యా అది ఉత్తమంగా పనిచేయడానికి అవసరమైన అన్ని సహాయాన్ని అందించడం మనపై ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, పండ్లు మరియు కూరగాయలతో సమృద్ధిగా ఉన్న అత్యంత పోషకమైన ఆహారాన్ని మనం తింటూ ఉండవచ్చు. కానీ మనం వాటిని సరిగ్గా జీర్ణించుకోలేకపోతే అవన్నీ వ్యర్థమే మరియు అందుకే ఇది చాలా ముఖ్యమైనది. మంచి జీర్ణక్రియ మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. అది ఉత్తమంగా ఉన్నప్పుడు మన ఆరోగ్యానికి ఉత్తమమైనది. ఇక్కడ కొన్ని సాధారణ రోజువారీ అభ్యాసాలను కనుగొనండి మరియు మీ జీర్ణ వ్యవస్థను సహజంగా మెరుగుపరచండి. మొదటిది మరియు ప్రధానమైనది, సరిగ్గా తినండి. అతి ముఖ్యమైనది మరియు మనం ఎక్కువగా నిర్లక్ష్యం చేసేది. ఈ ప్రాథమిక నియమాలను అలవాటు చేసుకోండి మరియు పరివర్తనను చూడండి. సమయానికి క్రమం తప్పకుండా భోజనం చేయండి మరియు ఏదైనా దాటవేయకుండా ఉండండి. నెమ్మదిగా తినండి, మీ నోటిలో ఉన్నదంతా నమలండి. జీర్ణక్రియ ప్రక్రియ నోటి నుండి ప్రారంభమవుతుంది. ఎప్పుడు కడుపు నిండా పడుకోకండి.
మీ డిన్నర్లను ఎల్లప్పుడూ ముందుగానే తీసుకోండి మరియు పడుకునే ముందు రాత్రి భోజనం కనీసం 2 నుంచి 3 గంటల సమయం కేటాయించండి. నీటిని మీ పూర్తికాల భాగస్వామిగా చేసుకోండి. జీర్ణక్రియ ప్రక్రియలో ద్రవాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మన ఆహారాలలో మనం తినే ఫైబర్ నీటిని నానబెట్టి మలాన్ని పెద్దదిగా చేయడంలో సహాయపడుతుంది మరియు వ్యవస్థ ద్వారా దాని మార్గాన్ని సులభతరం చేస్తుంది. నీటి ఫైబర్ దాని పనితీరును నిర్వహించలేకపోతుంది. మీ ఆహారంలో తగినంత ఫైబర్ పొందండి. ఇది మన జీర్ణ వ్యవస్థకు చాలా ముఖ్యమైనది. ఇది నీటిని గ్రహిస్తుంది మరియు మలాన్ని ఎక్కువ చేస్తుంది. మలబద్ధకం, ప్రకోప ప్రేగు సిండ్రోమ్, డైవర్టికులిటిస్ మరియు పెద్ద ప్రేగు క్యాన్సర్ ఇవన్నీ మన ఆహారంలో ఫైబర్ లేకపోవడం వల్ల ఏర్పడే డైజెస్టివ్ ట్రాక్ యొక్క రుగ్మతలు. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, గింజలు ఫైబర్ యొక్క పుష్కలంగా మూలాలు కాబట్టి మన ఆహారంలో చేర్చుకోవాలి. ఆరోగ్యానికి చెడు చేసే అలవాట్లను మానేయండి. ధూమపానం, ఆల్కహాల్, మితిమీరిన కెఫిన్ జీర్ణ వ్యవస్థకు చెడ్డవు, ఎందుకంటే ఇది దాని పనితీరుకు ఆటంకం కలిగిస్తుంది మరియు అల్సర్, గుండెల్లో మంట వంటి సమస్యలకు దారితీస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.